ఈ సర్కస్ చూడండి ఫ్రెండ్స్, ఈమె ఎంత బాగా చేస్తుందో తీగ మీద. ఈ సర్కస్ చూసి నేను చాలా రోజులైంది ఫ్రెండ్స్. ఏమంటే చాలా అంటే చాలా రోజులైంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడు చూస్తున్నా. ఇక నాలాగా కూడా చాలామంది ఉంటారు కదా చూసేటోళ్ళు, ఇట్లా ఎప్పుడో చూసి ఎప్పుడో చూసేటోళ్ళు. ఇక వాళ్ళకు కూడా ఒకసారి చూపిద్దామన్నట్టుగా వీడియో పెడుతున్నా. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Kirrak Kaka అంటే ఇట్లుంటుంది. తీగ మీద నడిచేది మాత్రం ఆ కట్టె పట్టుకొని చాలా బాగుంటుంది. ఆ కట్టెనే బ్యాలెన్సింగ్ చేస్తారు ఫ్రెండ్స్. అంటే ఇక అటు ఇటు బ్యాలెన్సింగ్ చేస్తారు అన్నట్టుగా. అంటే మనం మధ్యలో నిలబడతాం కదా, ఆ కట్టె బరువు కూడా ఎక్కువనే ఉంటుంది. ఆ కట్టె బరువు ఇట్లా ఆ పట్టుకుంటుంది కదా ఆ అమ్మాయి, అట్లా అట్లా పట్టుకున్నప్పుడు ఏంటంటే ఇక స్టేబుల్గా పట్టుకుంటే మనం స్ట్రైట్గా నడవచ్చు. ఇక ఏమంటారు, కట్టె అటు ఇటు ఊపినాం అనుకో కింద పడిపోతాం. ఆమె చూడండి కట్టెను చక్కగా పట్టుకున్నది, చక్కగా నిలుచున్నది, అట్లా మంచిగా నడుస్తుంది తీగ మీద. అది ప్రాక్టీస్ చేస్తే ఎవరైనా చేయొచ్చు, సాధ్యమే. మనుషులు ఏదైనా సాధించగలరని చెప్పచ్చు. ప్రాక్టీస్ చేస్తే ఏదైనా సాధ్యమే ఫ్రెండ్స్, ఎవరైనా చేయొచ్చు. ఇక సర్కస్ అంటే వాళ్ళు వాళ్ళ పని అది కాబట్టి మనకు విచిత్రం అనిపిస్తుంది. మనం కూడా అట్లా ప్రాక్టీస్ చేస్తే వర్కౌట్ అవుతుంది. ఆ పైన నీళ్ళ బిందెలు పెట్టింది కూడా బ్యాలెన్సింగ్ కోసమే. ఆ నీళ్ళ బిందెలు ఏంటంటే కదు కదిలితే కింద పడతాయి అన్నట్టు అదో భయంతో ఆ నీళ్ళ నీళ్ళ బిందెలు, ఆ కట్టె అంతా బ్యాలెన్స్ బ్యాలెన్సింగ్ కోసమే ఫ్రెండ్స్. ఏమంటారు, కరెక్టే చెప్పినా? కమెంట్లో చెప్పుర్రి. Kirrak Kakaకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? టట్టటారట ఏదో మ్యూజిక్ పెట్టారు, కాకపోతే ఆ మ్యూజిక్ తీసేసి మనం మీతో మాట్లాడినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియో చూసేటోళ్ళతోటి అని చెప్పి ఇక నేను ఇలా కానిస్తున్నా ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇట్లా చూసి ఎన్ని రోజులైంది సర్కస్, నాలాగనే మీరు కూడా ఎప్పుడు చాలా రోజుల తర్వాత చూస్తారా ఇప్పుడు అనేది కూడా చెప్పండి కామెంట్లో. కానీ చూసినప్పుడు మాత్రం చిన్న ఉన్నప్పుడు ఫ్రెండ్స్, ఎప్పుడో మేము విలేజ్లో ఉన్నప్పుడు విలేజ్లో ఇట్లా వచ్చి ఇట్లా చేస్తుండే సేమ్. ఇక హైదరాబాద్ కూడా ఇప్పుడు చేస్తుర్రు ప్రజెంట్. ఇది హైదరాబాద్లో వీడియో అన్నట్టు. విలేజ్లో ఉన్నప్పుడు చేస్తుండే ఇట్లా. విలేజ్లో మంచిగా అనిపించేది. నా చిన్నతనం అంటే ఆ టైం మెమరీస్ అన్నీ ఒకసారి మనకు గుర్తుకొచ్చినాయి అన్నట్టుగా ఇది చూడంగానే. ఈ కోతులాట, ఈ రింగులలోకి వెళ్ళి జంపింగ్లు అవన్నీ బాగా చేసారు, ఎంజాయ్ చేసినాం మేము కూడా.